పొద్దున్నే మేడం అయితే ఫోన్ చేసి 9:30కి అయితే బండి అయితే స్టార్ట్ చేయమని చెప్పింది. 9:30 అవగానే నేనైతే బండి అయితే స్టార్ట్ చేసుకుని మేడం కోసం అయితే వెయిట్ చేస్తున్నా. స్టార్ట్ చేసిన కొద్దిసేపటికి బండి హీట్ ఎక్కింది లేదో మళ్ళీ మేడం అయితే ఫోన్ చేసి బయటికి వెళ్ళడం లేదులే అని చెప్పి ఈ డబ్బులు అయితే నా చేతిలో అయితే పెట్టింది. ఈ డబ్బులు వచ్చేసరికి ట్యాంక్ లో నీళ్ళు అయిపోతే ట్యాంకీ నీళ్ళు అయితే ఆర్డర్ ఇచ్చి నువ్వే డబ్బులు అయితే ఇచ్చామని చెప్పి మేడం అయితే మేడం బండి వేసుకుని బయటకి అయితే వెళ్ళిపోయింది. ఎలానో మేడం బండి వేసుకుని పోయింది కదా, ఇంకా నాకు డ్యూటీ లేవని చెప్పి రూమ్ లో అయితే నేనైతే వైట్ రైస్ ఒక రకమైన చికెన్ అయితే చేసిన. ఈ చికెన్ టేస్ట్ అయితే మామూలుగా రాలేదు. చాలా మంది నేను వంటలు చేస్తుంటే నీకు చిన్నగా డ్రైవింగ్ పోస్ట్ తీసేసి వంటల పోస్ట్ ఇస్తారని చెప్పి చాలా మంది కామెంట్లు చేస్తున్నారు. వంట చేసుకోవడంలో తప్పులేదు. నేను ఇండియాలో ఉన్నప్పుడు ఇంట్లో అయితే రకరకాల వంటలు అయితే చేసి పెట్టేవాళ్ళని మా ఇంట్లో వాళ్ళకి. అదేందో కానీ నేను ఏ వంట చేసినా కూడా చెడిపోకుండా పర్ఫెక్ట్ గా అయితే వస్తుంది. ఇక్కడ హాయ్ చెప్తున్న ఈ అబ్బాయి తౌఫిక్ భాయ్ వాళ్ళ ఇంట్లో ఉన్న కద్దామ కొడుకు, కద్దామతో పాటు ఉంటాడు. తౌఫిక్ భాయ్ వాళ్ళ మేడం అయితే ఈ అబ్బాయిని ఒక కొడుకులాగా చూసుకుంటూ వాళ్ళ ఇంట్లోనే పెట్టుకుని అన్నము, ఆ పిల్లోడు స్కూల్ ఫీజులు, అలాగే బడికి పోవడానికి రావడానికి సపరేట్ గా కారు బాడిగ అయితే మాట్లాడి మేడమే చూసుకుంటుంది. ఇదంతా కూడా తౌఫిక్ భాయ్ అయితే చెప్పాడు. ఇది నిజమో కాదో నాకైతే అసలు తెలియదు. ఒకవేళ నిజమే అయితే తౌఫిక్ భాయ్ వాళ్ళ మేడం అయితే నిజంగా చాలా గ్రేట్. ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ అయితే కింద లింక్ ఇచ్చిన.
कैसा है तौफीक भाई टेस्ट?
बहुत अच्छा है, बहुत अच्छा।